హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Lakshmi Pratap recipes. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇంకా ఇప్పుడు పచ్చళ్ళ సీజన్ కదండి, అందరూ పచ్చళ్ళు పెడుతూ ఉంటారు. నేనైతే ఈరోజు ఉసిరికాయ పచ్చడి పెడదాం అనుకుంటున్నాను. దానికోసం అయితే 1 కేజీ ఉసిరికాయలు తీసుకున్నాను. ఇవి అక్కడక్కడ కొంచెం నలుపుగా ఉన్నాయి కదా, అవన్నీ తీసేసి శుభ్రంగా కడిగేసి బాగా ఆరబెట్టాను ఒక 2 గంటల పాటు. ఉసిరికాయల్ని అంటే మొన్న తీసుకొచ్చాం కాబట్టి కొంచెం, అంటే అన్నీ కాదు కానీ ఏదో ఒక 4-5 కాయలు అలా కొంచెం పక్కన అలా నల్ల నలుపులు ఉంటే కనుక చాకుతో అలా ఘాట్లు పెట్టి తీసేసాను. మిగతావన్నీ అయితే చాలా బాగానే ఉన్నాయి. ఒక 4-5 మాత్రమే కొంచెం అక్కడక్కడ నలుపులు వస్తే తీసేసిన కదా. ఇంకా ఈ ఉసిరికాయలను అయితే ఇప్పుడు ఎలా పచ్చడి చేయాలో నేను మీకు చూపిస్తాను. ఈ పచ్చడి అయితే సంవత్సరం పొడవునా నిలువ ఉంటుంది, అందరూ తినొచ్చు, పిల్లలు పెద్దలు, ఇంకా షుగర్ పేషెంట్లకైతే చాలా మంచిది. ఇప్పుడు ఈ ఉసిరికాయలను అయితే నేను బాండి పెట్టేశాను. ఇందులోకి మసాలా ప్రిపేర్ చేసుకోవాలి కదా, దీనికోసం అయితే బాండి హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి ఒక 10 గ్రాములని మెంతులు వేసుకోవాలి. మెంతులు జీలకర్ర అనేది కంపల్సరీ పొడి చేసి వేసుకుంటేనే మంచి సువాసన, అలాగే హెల్దీ కూడా కదా. కాబట్టి కంపల్సరీ ఏ పచ్చళ్ళు అయినా మెంతులు జీలకర్ర ఆవాలు అనేటివి మనం యూజ్ చేస్తూ ఉంటాం కదా మామూలుగా అయితే. ఇప్పుడు ఈ మెంతులు కొంచెం దూరగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు జీలకర్ర అండి, ఒక 50 గ్రాముల వరకు జీలకర్ర కూడా అందులోనే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది ప్యాకెట్లో ఇంకా వేరే ఏరనవసరం లేదు, చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇది కూడా వేసుకొని కొంచెం జీలకర్ర కూడా మంచి సువాసన వచ్చేంత వరకు కూడా దీన్ని ఫ్రై చేసుకోవాలి జీలకర్రని. తర్వాత దింపేసి ఆరబెట్టుకుందాం ప్లేట్లో వేసి. బాగా వేగిన జీలకర్ర అయితే మనం చేత్తో ఇలా నలిపితే కనుక పొడి పొడిగా అవుతుంది అలా అన్నమాట. ఇక్కడైతే బాగా వేగిపోయింది, మంచి సువాసన కూడా వస్తుంది కదా. ఇంకా అంతే, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇది దింపేసి చల్లారిన తర్వాత దీన్ని మిక్సీ పట్టేసుకోవాలి. మళ్ళీ అదే కడాయిని పెట్టేసి అందులో నేను ఒక 350 ml వరకు ఆయిల్ వేస్తున్నాను. నేనైతే గోల్డ్ డ్రాప్ ఆయిలే వాడతాను పచ్చడికి కూడా, బాగుంటుంది జిడ్డు జిడ్డుగా లేకుండా. ఆయిల్ పోసిన తర్వాత మరీ ఎక్కువ హీట్ ఎక్కకూడదు, ఆయిల్ మామూలుగా హీట్ ఎక్కితే సరిపోతుంది. ఎక్కువ హీట్ ఎక్కితే కనుక ఒకేసారి వేయగానే కొంచెం అటు ఇటు మాడిపోతాయి కాబట్టి మంటని మామూలుగా మీడియంలో పెట్టి మామూలు వేడెక్కిన తర్వాత అందులో వేసి మంచిగా అటు ఇటు కదుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకుంటే బాగుంటుంది పచ్చడికైతే. ఇంకా మిగిలినవి కూడా సేమ్ అలాగే ఫ్రై చేసుకోవాలి మొత్తాన్ని అన్నింటినీ కూడా. ఉసిరికాయ పచ్చడి అనేది ఆరోగ్యానికి మంచిది, ఏ సీజన్లోనైనా మనం దీన్ని వాడుకోవచ్చు.
ఇప్పుడు బాండీలో వేసిన ఉసిరికాయలు అయితే కొంచెం కలర్ వచ్చేది, ఇంకొక నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఇంకా అంతేనండి. ఇలా వేయించుకున్న తర్వాత వీటిని తీసి ఒక గిన్నెలో వేసుకోవటమే. మరీ ఏగకుండా ఉన్నా కానీ పచ్చడి పెట్టిన తర్వాత ముక్క అనేది మగ్గదు బాగా. మంచిగా ఫ్రై చేస్తేనే ముక్క కూడా బాగా మగ్గుతుంది ఆయిల్లో. మగ్గితే తింటే పుల్ల పుల్లగా బాగుంటుంది. ఇప్పుడు ఇవి మంచి కలర్ వచ్చినాయి కదా, తీసి గిన్నెలో వేసుకుందాం అన్నింటినీ. ఇంకా మిగతాయి కూడా సేమ్ ప్రాసెస్లో సేమ్ కలర్ వచ్చేంత వరకు అలాగే ఫ్రై చేసుకోవాలి. సేమ్ దీంట్లో మరి ఎర్రగా కాకుండా అసలు వేగకుండా కాకుండా అన్నీ సమానంగా ఉండేటట్టు ఫ్రై చేసుకుంటేనే బాగుంటుంది. ఆయిల్ అయితే ఎక్కువ హీట్ అయినప్పుడు వేయకూడదు, మామూలు హీట్లోనే వేయాలి. ఇప్పుడు దీనికోసం అయితే నేను చింతపండు అనేది యూజ్ చేయలేదు, మామూలుగా నిమ్మకాయలు తీసుకున్నాను. ఇవి మామూలుగా పెద్దగానే ఉన్నాయి, 8 నిమ్మకాయలు తీసుకున్నాను. ఇవి కట్ చేసి రసం పిండి పెట్టేసుకోవాలి. మామూలుగా చింతపండు అయితే మనం 50 గ్రాములు వేసుకుంటే సరిపోతుంది. కొంచెం పులుపు ఎక్కువ తినాలని అనుకునే వాళ్ళు 75 గ్రామ్స్ వేస్తే కనుక సరిపోతుంది, పులుపు బాగా వస్తుంది. నాకు చింతపండు కంటే నిమ్మకాయ వేస్తేనే మంచిగా అనిపిస్తుంది కాబట్టి నిమ్మకాయలు అనేది ఇలా కట్ చేసి రసం పిండి పెట్టేసుకుంటాను పచ్చళ్ళలో వేసుకోవడానికి. అదే సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. ఇంక ఇప్పుడైతే అన్ని ఉసిరికాయలన్నీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా. కేజీ ఉసిరికాయల కోసం అయితే నేను ఇక్కడ పావు కేజీ కారం తీసుకున్నాను. అలాగే ఉప్పు అయితే అందులో సగం 125 130 గ్రామ్స్ అనుకోండి తీసుకున్నాను. అన్ని కొలతల్లోనే తీసుకున్నాను. పసుపు ఒక 40 గ్రామ్స్ వరకు పసుపు తీసుకున్నాను. ఇంకా అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఎల్లిపాయలు ఒక గడ్డ ఒలిసి పెట్టుకున్నాను ఇందులోకి వేసుకోవడానికి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక 50 గ్రాముల అల్లం, 50 గ్రాముల వరకు వెల్లుల్లిపాయలు పొట్టు తీసి మంచిగా పేస్ట్ చేసుకొని పెట్టుకోవాలి. అప్పటికప్పుడు వేస్తేనే బాగుంటుంది, అది నిల్వ ఉన్నది వేయకూడదు అల్లం అయితే. ఇంకా నిమ్మకాయలు అయితే ఇలా రసం పిండి పెట్టేసుకున్నాను కదా, ఇప్పుడు ఈ కాయల్లో వేసుకుందాం. గింజలు పడకుండా ఇలా వడగట్టేసుకుంటే సరిపోతుంది. గింజలు అనేవి పడవు కదా, గింజలు పడితే అప్పుడప్పుడు పంటి కిందికి వస్తే చేదు అనిపిస్తాయి కాబట్టి ఇలా వడగట్టేసుకోవాలి. ఇప్పుడు ఇది పక్కకు పెట్టేసుకుందాం. తర్వాత ఇది బాగా కలిపేసుకుందాం. ఒకసారి నిమ్మకాయ రసం అంతా కూడా ఉసిరికాయలకు పట్టేటట్టుగా కలుపుకుందాం. ఆ తర్వాత ఇందులోకి తీసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ ఉన్నాయి కదా, ఒక్కొక్కటిగా ఇందులో వేసుకుంటూ మనం కలుపుకోవాలి. ఆల్రెడీ నేను ఆయిల్ కూడా ఫ్రై చేసినాం కదా మనము ఉసిరికాయలను, అందులోనే జీలకర్ర ఆవాలు, ఎండుమిర్చి, కొన్ని మెంతులు వేసి తాలింపు వేశాను. ఇప్పుడు ఈ ఉసిరికాయల్లోకి పసుపు, అలాగే వెల్లుల్లిపాయలు కూడా కంపల్సరీ వేసుకోవాలి పచ్చళ్ళలోకి, బాగుంటుంది. ఇప్పుడు ఉప్పు వేసుకుందాం. ఇవి కరెక్ట్ కొలతలు అన్నమాట. తర్వాత కారం కూడా వేసుకుందాం.
కారం అయితే నేను ఇది మామూలుగా ఆశీర్వాద్ కారమే, చాలా ఘాటు అయితే ఏం లేదు, బాగుంటుంది కారము. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు ఆయిల్ ఉంది కదా, ఆయిల్ కూడా పోసేసుకుందాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. కంపల్సరీ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రెండు కలిపి 100 గ్రాముల వరకు వేసుకోవాలి. అప్పటికప్పుడు పొట్టు తీసి మిక్సీ వేసి వేసుకుంటే కనుక మంచి సువాసనతో పాటు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవి వేయించి పెట్టుకున్నాం కదా జీలకర్ర మెంతులు, నాకు మిక్సీ పట్టడానికి అయితే లేదు, ఎందుకంటే కరెంటు పోయి 2 గంటలైంది, ఇంకా రాలేదు. వచ్చిన తర్వాత వీటినైతే మిక్సీ పట్టి పౌడర్ వేస్తాను. ఇంకా మామూలుగా అయితే ఇన్వర్టర్ మీద లైట్ నడుస్తుంది కాబట్టి వీడియో అయితే తీసుకున్నాను. ఇప్పుడు వేసిన కారం, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, నిమ్మకాయ రసం మొత్తం కూడా ఈ ఉసిరికాయలకు బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఆయిల్ ఉంది కదా, ఆయిల్ ఆల్రెడీ చల్లారింది. ఇక్కడ తాలింపు వేసి పెట్టుకున్నది. ఇక్కడ 350 గ్రాములు అయితే తీసుకున్నాను కదా, అది మొత్తం కూడా ఇందులో పోసేస్తున్నాను. ఇలా ఆయిల్ మొత్తం పోసుకున్న తర్వాత నిదానంగా స్పూన్తో కలుపుకోవాలి. మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత అలాగే ఒక 2-3 గంటలు పెడితే కనుక ఆయిల్ అనేది పైకి తేలుతుంది. ఒకవేళ సరిపోలేదు అనుకుంటే మరి కొంచెం ఆయిల్ వేడి చేసి పోసుకుంటే సరిపోతుంది. నాకైతే ఇక్కడ కరెక్ట్ సరిపోయింది ఆయిల్ అయితే. ఇలా మొత్తం కలిపి పెట్టుకున్న తర్వాత మూత పెట్టి పెట్టుకోవాలి. ఒక 2-3 గంటల తర్వాత ఆయిల్ అనేది బాగా పైకి తేలుతుంది. అంతలోపు నేను కరెంటు వస్తే అయితే ఈ జీలకర్ర మెంతులను పొడి చేసి అది కూడా ఇందులో కలిపేస్తాను. ఇప్పటి వరకు అయితే కరెంట్ అనేది రాలేదు. జీలకర్ర మెంతులు వేయటం వలన ఏమవుతుందంటే ఒక్కోసారి ఇది కారం పులుపు కదా, పచ్చళ్ళు అంటే తిన్నప్పుడు గ్యాస్ ప్రాబ్లం రాకుండా ఈ జీలకర్ర అనేది కాపాడుతుంది. అంతేకాకుండా మంచి సువాసన, మంచి రుచి కూడా ఉంటుంది కదా. ఇంకా మొత్తం అయితే కలిపేసుకున్నాను. ఇంకా నేను ఇది జీలకర్ర మెంతులు పొడి మాత్రమే చేసి కలుపుకునేది ఒకటే తక్కువ ఉంది, అది వేస్తే మొత్తం పచ్చడి అనేది కంప్లీట్గా రెడీ అయిపోయినట్టే. ఇంకా ఇది బాగా కలిపేసుకొని ఒక జాడీలో కానీ ఒక సీసాలో కానీ భద్రపరచుకోవచ్చు. ఇది సంవత్సరం పొడవునైతే నిల్వ ఉంటుంది, అస్సలు పాడనేది కాదు. అంటే కరెక్ట్గా పులుపు అనేది కరెక్ట్గా వెయ్యాలి. పులుపు ఏమాత్రం తగ్గినా కానీ ఒక్కోసారి పచ్చడి అనేది పైన బూజులాగా వస్తుంది. చూడండి, 2-3 గంటల తర్వాత పచ్చడిలో ఆయిల్ ఎలా తేలిందో చూడండి. ఇప్పటి వరకు కూడా నాకు కరెంట్ ఇంకా రాలేదు. వస్తేనే ఇది మాత్రం కలిపేది జీలకర్ర మెంతుల పొడి. ఇంకా అంతే, పచ్చడి రెడీ అయిపోయినట్టే.
ఇది బాటిల్లో కానీ జాడీలో కానీ వేసి పెట్టుకుంటే సంవత్సరం అంతా నిలువ ఉంటుంది. అప్పుడప్పుడు తినడానికి బాగుంటుంది. ఇంకా షుగర్ పేషెంట్లకైతే ఇది ఉసిరికాయ అనేది చాలా మంచిది కదా. నేనైతే పచ్చడి అనేది ఊరక ముందు ఇప్పుడైతే టేస్ట్ చేస్తున్నాను, ఎలా ఉందో చూస్తాను. కొంచెం టేస్ట్ చేసి చూద్దాం. అబ్బా, ఉప్పు కారం అయితే చాలా కరెక్ట్గా సరిపోయింది. నిమ్మకాయ పులుపు కూడా కరెక్ట్గా సరిపోయింది. టేస్ట్ అయితే భలే అదిరిపోయింది, సూపర్గా ఉంది. ఇంకా ఇది ఊరిన తర్వాత కొంచెం నెయ్యి వేసుకొని తింటే భలే ఉంటుంది. రైస్లోకి చాలా బాగుంటుంది పచ్చడి అనేది. చూసారు కదా, మీకు కనుక నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. చూసేవాళ్ళు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? నచ్చితే మీరు కూడా చేసుకోండి. Thank you.